Hi viewers, ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ప్రపంచవ్యాప్తంగా తెలుగువారు కూడా ఉలిక్కిపడ్డారు. కారణం, మన తెలుగు ప్రాంతంలో మరీ ముఖ్యంగా చెప్పాలంటే మన ఉండి నియోజకవర్గం ఉండి దగ్గర ఎండగండి అని చెప్పేసి, అది పశ్చిమ గోదావరి కింద వచ్చింది. అక్కడ తులసి అనే ఒక ఆమె, వాళ్ళు క్షత్రియులు రాజులు. సో ఇల్లోడు కట్టుకుంటూ సాయం చేయండి అన్నప్పుడు క్షత్రియ సేవా సమితి వాళ్ళు ఓకే అమ్మ, మేము సిద్ధంగా ఉన్నామమ్మా, రెడీ అమ్మ అన్నారు. అలా ఆమె కొన్ని కొన్నిసార్లు పార్సల్ ఇస్తున్నారు. అలా లాస్ట్ టైము టైల్స్ పంపించారు, పార్సిల్లో వచ్చాయి, తీసుకున్నారు, టైల్స్ పరుచుకున్నారు. ఇప్పుడు ఎలక్ట్రిక్ ఎక్విప్మెంట్ రావాలి, ఇంట్లో వచ్చేసి విద్యుత్ సామాగ్రి అవన్నీ రావాలి. సో అలా వాటి కోసం అని చెప్పి ఒక పార్సిల్ వచ్చిందని అనుకున్నారు. అలా అనుకున్న మూమెంట్లో పార్సల్ కూడా అదే చెప్పాడు, పార్సిల్ ఇచ్చి వెళ్ళిపోయాడు. పాపం ఆమెకు సంతోషం ఓపెన్ చేయగానే స్మెల్ ఒక్కసారి చూసి చూడగానే బెంబేలెత్తిపోయింది. కారణం డెడ్ బాడీ. చుట్టుపక్కల నరిచింది, పిలిచింది, లోపల పోలీసులు చెప్పారు, పోలీసులు వచ్చారు. చూస్తే అందులో ఒక లెటర్ లాంటిది ఉంది. ఏంది? కోటి యాభై లక్షలు నువ్వు కట్టాలి, నువ్వు ఇవ్వాలి, అలా ఇవ్వకపోతే నీకు చెడు జరిగిద్ది, నువ్వు ఊహించడం జరిగిద్ది అని చెప్పేసి భయపెడితే ఒక లెటర్. అసలు ఆ బాడీ ఎవరిదని చూస్తే అది ఆల్రెడీ డికంపోజ్ అయిపోయింది, కుళ్ళిపోయింది. అండ్ అక్కడ చూస్తేనేమో ఎవరు ఏంటి కూడా ఎవరికి తెలియదు చుట్టుపక్కల వాళ్ళకి. అంటే ఎక్కడో ఎవరినో చంపేసి ఆ బాడీని తీసుకుని ఇక్కడ పార్సల్ చేసి వెళ్ళాడు. ఇప్పుడు ఆ పార్సల్ ఇచ్చింది ఎవడు? వాడిని ఎతికే పనిలో పోలీసులు ఉన్నారు. అండ్ ఈ బాడీ అసలు ఎవరి దగ్గర గుర్తుపట్టే పొజిషన్ ఉందా? ఈ మధ్య అక్కడ మిస్సింగ్ కంప్లైంట్ నమోదైందా చూస్తున్నారు. అండ్ ఇతను అసలు తెలుగువాడేనా, వేరే రాష్ట్రమా, అసలు ఈ పార్సిల్ ఎలా వచ్చింది ఏంటి మొత్తం విచారణ చేస్తా ఉన్నారు. సో పోలీసులు కానీ స్థానికులు కానీ ఇప్పుడు ఆ పార్సల్ అందుకున్న ఆమె అంత ఆలోచిస్తుంది ఏంటంటే, ఈమె అంత ధనికురాలు కాదు. నా తులసి ఆమె పేరు, ఇంటిగా ఇల్లు కట్టుకుంటున్న ఆమె పేరు, నార్మల్ పర్సన్. ఆమెను బెదిరించాల్సిన అవసరం ఎవరికి ఉంది? అండ్ ఈ రకంగా చంపి ఇంటికి పార్సల్ చేయాలి అంటే ఎవరు ఇలా చేయగలుగుతారు? అంటే ఎక్కడో చంపి ఇటు పంపారా, లేదా వీళ్ళకి తెలిసిన ఈ రకం చేశారా, ఏం అర్థం కావట్లేదు. సో దయచేసి ఇక మీదట పార్సిల్స్ వచ్చినప్పుడు కొన్ని సందర్భాల్లో మీరు వీలైతే అది పర్సనల్ అనుకోండి, వాళ్ళు ఇల్లేక ఓపెన్ చేసుకోండి. పర్సనల్ కాదనుకుంటే డెలివరీ పైన అక్కడే ఉంచి వాళ్ళ దగ్గర ఓపెన్ చేయండి. బెస్ట్ సొల్యూషన్ ఇదైతే. పర్సనల్ అంటే ఇంట్లోకి వెళ్ళి ఓపెన్ చేసుకోండి. లేదు ఓపెనింగ్ అనేది అందరి ముందు చేయొచ్చు, ఓపెన్ అంటే అలా డెలివరీ ఏజెంట్ చేత చేయించండి, లేదా మీరే ఓపెన్ చేసేసి అతను చూపించండి, ప్రోడక్ట్ ఏంట్రా బాబు అన్నట్టు మంచిగా ఓకే thanks అని చెప్పి పంపించండి. నా సలహా అయితే ఇది. అండ్ మన ఎస్పీవీస్ ఛానల్లో విజయ్ దేవరకొండకు సంబంధించి రష్మికకు సంబంధించి ఒక వీడియో పెట్టాం. ఈ క్రైమ్ దారిలో అది ఎందుకని మీరు మీరు అనుకోకండి, ఎందుకంటే ఒక ప్లెజెంట్ ఫీల్ కోసం చెప్తున్నా. విజయ్ దేవరకొండ కానీ రష్మి కానీ చాలా బాగా చెప్పున్నారు, అవన్నీ కూడా ఆ వీడియోలో చెప్పాను. బట్ దానికి లీడ్ ఇస్తున్నా.
పెళ్లికి ముందు ప్రేమ ఉండాలి, ఆ ప్రేమకు ముందు స్నేహం ఉండాలి, స్నేహంలో ప్రేమ చిగురించాలి, ఆ ప్రేమలో వచ్చేసి నమ్మకం విరబోయాలి, ఆ నమ్మకం జీవితాంతం శాశ్వతంగా ఉండాలి. ఇదన్నీ ఆ వీడియోలో ఉన్న ఎస్పీవీస్ ఛానల్లో ఆ వీడియో పెట్టున్నాను, సబ్స్క్రైబ్ చేయండి, ఆ చా వీడియోని కూడా అందరికీ షేర్ చేయండి. నాకు ఇంకా ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ వాచ్ అవర్స్ రావాలి మానిటైజేషన్ అవ్వాలంటే. దయచేసి ఆ వీడియో చాలా బాగుండిద్ది, చూడండి, షేర్ చేయండి.